కృపగల దేవుని నామములో ప్రభువా, మిమ్మల్ని స్తుతిస్తూ మహిమపరుస్తున్నాము తండ్రి. మీ ఘనమైన నామమునకు కీర్తి కలుగు రీతిగా మమ్ములను ఒక్కొక్కరిని బలపరచుమని ప్రార్థిస్తున్నాను. శాశ్వతమైనటువంటి మీ ప్రేమ, మీ దయ మా మీద నిలిచి ఉండని ప్రభా. తండ్రి, మీరు కనికరించండి. మా దేశం, మా దేశ ప్రజలు, నా తండ్రి, మా దేశం యొక్క పరిపాలకులు, ప్రభువులు, అధికారులు, అధినేతలు ఎంతోమంది ఉన్నారు స్వామి. వారి పట్ల మీరు దయ చూపెట్టండి. మా దేశాన్ని కనికరించండి. మా దేశాన్ని కనికరించి అక్రమస్తులు, అన్యాయస్తులు, నాయన అరాచకాలు చేసేవారు, అఘాయిత్యాలు చేసేవారు, హత్యలు చేసేవారు, మోసాలు చేసేవారి చేతిలో నుండి ఈ దేశాన్ని మీరు కాపాడమని ప్రార్థిస్తున్నాను ప్రభువా. మీరే కనికరాన్ని చూపెట్టండి తండ్రి. ఇలాంటి వారి ద్వారా ఎందరో నాశనమైపోతున్నారు ప్రభువా. ఎందరో దిక్కులేని వారైపోతున్నారు, విధవరాన్లు అయిపోతున్నారు, చనిపోతున్నారు తండ్రి. దయచేసి కనికరం చూపెట్టి మా దేశమునకు ఒక భద్రతను మీరు దయచేయండి. మంచి పరిపాలకులను, ప్రజలను సమభావంతో చూసేటటువంటి వారిని, ప్రేమించే వారిని, నాయకులను మాకు దయచేయమని యేసు ప్రభుల వారి నామంలో ప్రార్థన చేసి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. మే మాసం 19వ తారీఖు 2024 ఆదివారం, రెండవ రాజుల గ్రంథం 11వ అధ్యాయము 17వ వచనము నుండి ఉన్న విషయాలు ధ్యానించుటకు పరిశుద్ధాత్మదేవుడు సహాయము చేయునుగాక. అప్పుడు యెహోయాదా జనులు యెహోవా వారిని ఆయన పేరట రాజుతోనూ జనులతోనూ నిబంధన చేయించాను. మరియు అతడు రాజు పేరట జనులతో నిబంధన చేయించాను. ప్రియులారా, జనులు ఎప్పుడు కూడాను దేవుని మనుషులని వాక్యం సెలవిస్తుంది, యెహోవా వారని అని.
ప్రజలను పరిపాలించే నాయకులు ఎప్పుడు కూడా ప్రజలను వీరు దేవుని ప్రజలు అనేటటువంటి ఆ జ్ఞానం ఉండాలి. ప్రతి మనిషి కూడా దేవునికి సంబంధించిన వాడని. యెహోయాదా అనే ప్రవక్త జనులు యెహోవా వారని ఆయన పేరట రాజును జనులతోనూ నిబంధన చేయించాడు. మరియు అతడు రాజు పేరట జనులతో నిబంధన చేయించాడు. కాబట్టి పరిపాలించే ప్రతి వారు కూడాను ప్రజలు దేవుని వారని గ్రహిస్తే ఆ ప్రజలకు ఏ విధమైన కీడు, ఏ విధమైన నష్టాలు చేయకుండా ఉంటారు. అప్పుడు పరిపాలకులలో దేవుని భయం ఉంటుంది. ప్రజలతో కూడా నిబంధన చేయించాడు యెహోయాదా. ప్రియులారా, గమనించాలి, ఆయన ప్రజలతో కూడా ఆ రీతిగా చేయించాడు. ప్రజలకు కూడా దేవుని భయం ఉంటుంది. ఈ రోజున పరిపాలకులలో దేవుని భయం లేక, ప్రజలలో దేవుని భయం లేక ఇష్టానుసారంగా దేశాలు దేశాలు పతనమైపోతూ ఉన్నాయి. ఎక్కడ చూసినా అన్యాయాలే. ఒకని ఇంటి వారే వానికి విరోధులుగాను, ఒకని ఇంటి వారే వానికి శత్రువులుగాను మారిపోయిన రోజులివి. మంచిని ఎవడు అర్థం చేసుకోవడం లేదు. చెడును ప్రోత్సహించే తత్వము చాలా మందిలో ఉంది. అన్యాయానికి జయ అంటూ న్యాయానికి అపజయమని పలికే రోజులు ఇవన్నీ కూడాను మన కళ్ళతో మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి పరిపాలకులు ఎప్పుడూ కూడా పరిపాలించే ప్రజలు దేవుని వారని, ప్రజలెప్పుడూ కూడా పరిపాలించే నాయకుడు దేవుని వాడని ఒకరు ఒకరు నిబంధన చేసుకొని బ్రతకాలి. ప్రియులారా, అధికారం ఉందని ఇష్టానుసారంగా ప్రజలను హింసించి వారిని శిక్షించి వారిని సంహరించే ఆ తత్వము అధికారులకు ఉండకూడదు. ఆ రీతిగా ఉంటే ప్రజలు దేశంలో భయంతో బ్రతకవలసి ఉంటుంది. మనుషులు బ్రతికే కాలం కొద్దిదైనా వారు దుఃఖాలతో, విచారాలతో, భయాలతో బ్రతకకూడదు. దేవుని భయంతో బ్రతుకుతూ సంతోషంగా బ్రతకటానికి పరిపాలకులు అవకాశము ఇవ్వాలి.
అప్పుడు దేశపు జనులందరూ బయలుగుడికి పోయి దానిని పడగొట్టి దాని బలిపీఠములను ప్రతిమలను చిన్నాభిన్నము చేసి బయలునకు యాజకుడైన మత్తానును బలిపీఠముల ముందర చంపివేశారు. మరియు యాజకుడైన యెహోయాదా యెహోవా మందిరమును కాచుకొనుటకు మనుషులను నియమించెను అని వాక్యము సెలవిస్తుంది. ప్రమాణము చేసిన తరువాత ఇశ్రాయేలు ప్రజలు ఆ జనులు వెళ్ళి బయలు యొక్క బలిపీఠాలను పడగొట్టేశారు. వాటికున్నటువంటి ప్రతిమలను చిన్నాభిన్నం చేశారు. యాజకుడైన మత్తానును బలిపీఠముల ముందర చంపేశారు. మరియు యాజకుడైన యెహోయాదా యెహోవా మందిరమును కాచుకొనుటకు మనుషులను నియమించాడు. అతడు శతాధిపతులను, అధికారులను, కాపుకాయి వారిని, దేశపు జనులందరినీ పిలువనంపించి వారు యెహోవా మందిరములోనున్న రాజును తీసుకొని కాపుకాయి వారి గుమ్మము మార్గమున రాజనగరుకు రాగా రాజు సింహాసనం మీద ఆసీనుడయ్యాడని వాక్యము సెలవిస్తుంది. వింటున్న దైవ జనాంగమా, దేవుని వాక్యము సెలవిచ్చిన రీతిగా మందిరంలో 6 సంవత్సరములు దాది చేత భద్రపరచబడినటువంటి యోవాషు అనేటటువంటి రాజు విషయమై యెహోయాదా ఇంత పని చేస్తూ ఉన్నాడు. చూడండి, 19వ వచనములో శతాధిపతులను, అధికారులను, కాపుకాయి వారిని, దేశపు జనులందరినీ పిలవనంపించి వారు యెహోవా మందిరములోనున్న రాజును తీసుకుని కాపుకాయి వారి గుమ్మపు మార్గమున రాజనగరునకు రాగా అతడు సింహాసనం మీద ఆసీనుడయ్యాడు అని వాక్యము సెలవిస్తుంది. ఈ రోజున ఒక చిన్న మనవి. మందిరములో మనము దాచబడి మనము పెరిగితే ఒక్కరోజున దేవుడు తన సింహాసనము ప్రక్కన మనల్ని కూర్చోబెట్టడానికి ప్రభువు కృప దయచేస్తాడు. ఆయనతో పాటు రాజ్య పరిపాలన చేసే భాగ్యాన్ని కూడా ఆ 1000 ఏళ్ల పరిపాలనలో దయచేస్తాడు. అందుకే ప్రభుల వారు అంటారు, మిమ్మల్ని లోకంలో నుండి ప్రత్యేకపరిచినది ఎందుకంటే మీరు రాజులైన యాజక సమూహముగా మారాలని. రాజులుగాను యాజకులుగాను దేవుడు మనల్ని మార్చబోతున్నాడు. ఆ రాజరికము యాజకత్వాన్ని మనము పొందుకోవటానికి మనము చాలా జాగ్రత్తగా ఉండాలి. దేవుని మందిరంలో మనము దాచబడిన బిడ్డలుగా ఉండాలి.
దయచేసి గమనించాలి. ప్రభుని నమ్ముకున్న బిడ్డ మందిరంలో భద్రత అనగా దేవుని వాక్యము చేత, దేవుని ఆత్మ చేత, పరిశుద్ధాత్మ చేత, యేసు ప్రభు ద్వారా మనం అక్కడ భద్రపరచబడి ఉండాలి. ప్రతి విషయంలో కూడా ప్రభువుని, దేవుని ఆత్మని, వాక్యాన్ని, పరిశుద్ధాత్మని వాటి మధ్యలో నేను నివసిస్తున్నాను అనేటటువంటి భద్రత మనం ఉండాలి. అదే రీతిగా అందులో పనిచేసే దైవ సేవకుడు కూడా వీటిని ఎక్కువ బోధిస్తూ వాటి మధ్యన విశ్వాసి జీవించున్నట్లుగా విశ్వాసికి తాను దారిగా పరిచర్య చేయాలి. ఈ గొప్ప అనుభవము ప్రతి క్రైస్తవుడిలో, ప్రతి సంఘంలో ఉండాలి. సేవకుడు దాదిగా ఉండాలే కానీ సేవకుడు ఎప్పుడూ కూడా పెద్ద మహారాజులాగా కాదు. 20వ వచనాన్ని చదువుతాను. మరియు వారు రాజనగరు దగ్గర అతల్యాను ఖడ్గము చేత చంపిన తరువాత దేశపు జనులందరూ సంతోషించిరి, పట్టణము నిమ్మలముగా ఉండెను. ఎంత గొప్ప మాట! ఒక స్త్రీ చంపబడ్డ తరువాత ప్రజలందరూ కూడాను సంతోషించారని, పట్టణము నిమ్మలంగా ఉందని వాక్యము సెలవిస్తుంది. కొందరిని బట్టి పట్టణాలు నిమ్మలంగా ఉండవు. కొందరిని బట్టి దేశాలు, రాష్ట్రాలు, నలుమూలల గ్రామాలు కూడా నెమ్మది లేని జీవితాన్ని జీవిస్తారు. వీరంతా కూడా అతల్య ఆత్మ కలిగినటువంటి వారే. సాటి మనిషిని మనిషిగా గౌరవించకుండా, సాటి మనిషిని మనిషిగా అభిమానించకుండా, ప్రేమించకుండా కులమని, జాతని, మతమని వేరుపరిచి ప్రజలను నానా హింసలు పెట్టే ఆ తత్వం కలిగిన ప్రజలు ఇంకా అక్కడక్కడ ఉన్నారు. దయచేసి అతల్యాకు సంబంధించిన మనుషులే. వీరిని బట్టి జనులు సంతోషంగా బ్రతకలేరు. దేశంలో పట్టణము నిమ్మలంగా ఉండదు, గ్రామాలు నిమ్మలంగా ఉండవు. కాబట్టి ప్రభు పిల్లలుగా భారముగా ప్రార్థించాల్సింది, స్వామి, ఈ అతల్య ఆత్మ కలిగిన ప్రజలు ఎవరైనా ఉంటే ఈ భారతదేశంలో దయచేసి వారిని మా ప్రభ మార్చండి, వారిని దయచేసి మీరు మార్చండి, లేక అణచండి ప్రభ, మీరు మీ చిత్త ప్రకారంగా కార్యము చేయమని.
ఆమె చనిపోయిన తరువాత ప్రజలు సంతోషించారు, పట్టణము నిమ్మలమయ్యాది. అప్పుడు యోవాషు ఏలనారంభించాడు. అతడు 7 ఏండ్లవాడు. యోవాషు సింహాసనం మీద కూర్చొని రాజ్య పరిపాలన చేసేటప్పుడు 7 సంవత్సరాల వయసు కలిగిన బిడ్డ. దైవ జనాంగమా, దేవుని పిల్లలు గమనించాలి. ఈ ఎన్నో ఆత్మీయ విషయాలు మనం నేర్చుకున్నాం. జాగ్రత్తగా వాటిని విని ఆ రీతిగా మనము జీవింతుము గాక. 11వ వచనము పూర్తి అయిపోయాది. ఆమెన్. ఆమెన్.